సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై సాయి భక్తులందరికీ నమస్కారం అండి అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మన సాయినాథుని వల్ల అందరూ సంతోషంగా ఉండాలి ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి ఇక ఈ రోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ గురువారం శుభాకాంక్షలు అండి బాబా గారు ఆశీస్సులు ప్రతి ఒక్కరికి అందాలి వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరాలి అందరూ సుఖ సంతోషాలతో ఆయన ఆరోగ్యాలతో ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే ఇది ఒక మంచి బాబా గారి సందేశం అండి అది ఏంటి అంటే తల్లి మాటికి ముందు బాబా బాబా అని అంటున్నావు కదా బిడ్డ ఇది నువ్వు వినాల్సిందే తల్లి అని చెప్పి గారు మనకు ఒక మంచి సందేశం అనేది తీసుకొచ్చారండి అది ఏంటి అని చెప్పి ఆయన మాటల్లోనే విన్నామా మాటి మాటికి బాబా బాబా అంటూ దేనికైనా సరే నా బాబా ఉన్నారు అని నన్నే తలుచుకుంటూ ఉన్నావు కదా బిడ్డ నీతో మాట్లాడాలనే నేను వచ్చానమ్మా ఈ వార్తలు ఖచ్చితంగా నీ కోసమే తల్లి ఒక్కొక్క సందర్భంలో నేను ఉన్నానని నువ్వు గుర్తించుచున్నావు కదా తల్లి నువ్వు కోరింది జరిపించి నువ్వు కోరింది నీకు అందిస్తూ నేను నీకు ఒక అపారమైన నమ్మకాన్ని నీకు కల్పించాను కదమ్మా కానీ ఇప్పుడు మాత్రం బాబా నాతోనే ఉన్నారా అని కొద్దిగా సందేహంలో ఉన్నావు తల్లి ఎప్పుడూ కూడా నేను నీతోనే ఉన్నాను బాబా బాబా అనే మాట కూడా నువ్వు ఎప్పుడూ అంటూనే ఉంటావు కాబట్టి నీతో ఉండక ఎక్కడికి వెళ్తాను చెప్పు బాబా అనే మాట ఎక్కడైతే ఉంటుందో అక్కడ నేను తప్పకుండా ఉంటానమ్మా జీవితంలో ప్రతి ఒక్కరికి ఎదిగే కాలం అనేది ఉంటుంది కొద్దిగా తగ్గే కాలం అనేది కూడా ఉంటుంది తల్లి ఈ రెండూ తప్పకుండా ఉంటాయి బిడ్డ ఎత్తు ఎక్కిన కాలం అంటే పైకి ఎదిగిన కాలంలో పై చేయిగా ఉంటావు ఆ కాలంలో నువ్వు భగవంతుడికి దగ్గరగా ఉంటావు అంతే సాయి అనుగ్రహంతో పూర్తిగా తెలుసుకుంటావు నీ బాబా చేసే మంచి నీకు తర్వాత అర్థమవుతుంది తల్లి ఆ కాల సమయంలో నువ్వు కోరిందంతా జరిగే తీరుతుందమ్మా నువ్వు అడిగిందంతా తప్పకుండా నెరవేరుతుంది తల్లి కానీ అదే విధంగా పైకి ఎక్కిన వాళ్ళు కొద్దిగా కిందకి తగ్గాల్సిందే కదా తగ్గుడు కాలం కూడా వస్తుందమ్మా ఇదే కాలం ఇదే కాల సృష్టి ఆ సందర్భంలో భగవంతుడికి నువ్వు కొద్దిగా దూరంగా ఉంటావు అంతే బిడ్డ మాయా అనేది నీకు దేవుడికి మధ్యలో అడ్డుగోడలా ఉంటుంది అది కొద్దిగా మిమ్మల్ని దూరం చేస్తుంది తల్లి అలాంటి సందర్భంలోనే నా నామస్మరణ చెయ్యి ఎక్కువగా చేస్తూ ఉండు బిడ్డ ఎక్కువ నమ్మకం నీకు నేను అందిస్తానమ్మా అప్పుడే నువ్వు ఈ మాయని భగవంతుని దగ్గరికి రాగలవు కానీ ఈ మాయ ఉందే దేవుడి దగ్గరికి చేరనీయకుండా చేస్తుంది తల్లి ఆ అనుకూలమైన ఆలోచనలు దూరం చేసి వ్యతిరేకమైన ఆలోచనలు ఎక్కువ చేస్తుంది అలాంటిది నువ్వు కోరింది నీకు దక్కదు నిన్ను నమ్మిన సాయి నీ చెయ్యి వదిలేస్తారన్న విధంగా నిన్ను గొందరగోళంలో పడేస్తుంది తల్లి అలాంటి సందర్భంలో నువ్వు ఆ మాయని కొంచెం తగ్గించి వెనక్కి లాగాలి అది ఎలా సాధ్యమవుతుంది అంటే భగవంతుని నామస్మరణ వల్ల ఆ మాయ నిన్ను చేయనీదు కానీ నువ్వే కొద్దిగా ముందుకు వెళ్ళి ధైర్యం చేసి నీ ప్రయత్నం అనేది చెయ్యాలి అప్పుడే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది తల్లి నిన్ను పాతాళంలోకి తొక్కాలని చూసే ఆ మాయ కష్టంగా కృషించిపోవాలి తల్లి కానీ నువ్వు నమ్మే ఆ గురువుని రక్షించడానికి ఎప్పుడూ నేను సిద్ధంగా ఉంటాను ఎలాంటి సందర్భంలోనైనా సిద్ధంగా ఉంటాను ఇది సరైనది ఇది మంచిది ఇది చెడ్డది అని చెప్పడానికి నీ బాబా నీకెప్పుడు తోడుగా ఉంటాను తల్లి నీ దగ్గరికి వచ్చాను ఇలాంటివన్నీ నీకు చెప్పడానికే నా గొంతు వింటే చాలు నా గొంతు శబ్దంలో నువ్వు దాక్కునే ఉంటావు బిడ్డ ఇలాంటి సందర్భంలోనే ఎక్కువగా దేవాలయాలకు వెళ్ళాలి కష్టకాలంలో దేవాలయాలకి వెళ్ళాలమ్మా ఆ మాయ ముట్టిన సమయంలో దేవాలయంలోకి వెళ్ళు గుడిలోకి వెళ్ళి నువ్వు భగవంతునికి సేవ చెయ్యి భగవంతుని ఆరాధన చెయ్యి భగవంతుని ఎక్కువగా చూస్తూ ఉండు ఎక్కువగా దేవాలయాల్లో ఎక్కువ దైవశక్తి అనేది ఉంటుంది కాబట్టి ఆ దైవశక్తి నిన్ను ఆవగించి నీకు అంతా మంచి జరిగేలా చేస్తుంది ఈ మాయను దూరం చేసుకోవాలి అంటే నువ్వు దేవాలయాలకి వెళ్ళి నువ్వు దేవుణ్ణి దర్శించుకోవాలి ఎక్కువగా దేవుని పాదశరణ పొందితే దేవుడి నామస్మరణ నువ్వు చేశావంటే ఈ మాయ నువ్వు తొలగించుకోవచ్చు నామస్మరణ వదిలావో దేవుడికి నువ్వు దూరంగా ఉన్నావో ఈ మాయ నిన్ను చుట్టుముట్టేస్తుంది తల్లి నువ్వు దేవుని నామస్మరణ ఆపుతావో భగవంతుని నిన్ను ఎప్పుడూ దూరం చెయ్యాలని మాయ కాచుకొని కూర్చొని ఉంటుంది కాబట్టి దానికి ఆ అవకాశం ఇవ్వవచ్చు బిడ్డ భగవంతుని ఆరాధన పూజలు ఆపనే ఆపవద్దమ్మా ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నప్పుడు మాటి మాటికి బాబా బాబా అనే నా పిలుపు ఎక్కడ వినిపిస్తుందో అక్కడ నేను వాలిపోతాను తల్లి నా పిలుపు ఎక్కడ వినిపించినా నేను అక్కడ కొలువై ఉంటాను భయపడేందుకు ఏమీ లేదమ్మా ఈ మాయ నీకు కొన్నంత దుఃఖాన్ని ఇస్తే బాబా మాత్రం నీకు ఆకాశమంత సంతోషాన్ని ఆనందాన్ని ఇస్తాడు తల్లి నువ్వు నా నామాన్ని ఎట్టి పరిస్థితుల్లోనైనా నువ్వు వదలకు ఎప్పుడైతే నువ్వు పఠించి ఉంటావో నీకు అంతా మంచి అదృష్ట ఫలితాన్ని నీకు అందిస్తాను తల్లి నీకు ఎలాంటి చెడు అనేది రానివ్వను దాన్ని నీకు దూరం చేస్తాను ఎలాంటి విరక్తి ఉన్నా ఆ విరక్తిని దిగులుని కోపాన్ని వాటన్నిటినీ ఈ భగవంతుని నామస్మరణ దూరం చేయగలదు తల్లి ఇంకొక విషయం చెప్పనా బిడ్డ నీ కష్టానికి ముందు ఏంటో తెలుసా బాబా సాయి అనే నా నామస్మరణే నా నామస్మరణ నీకు ముందులా పనిచేస్తుంది అన్నిటికీ నా బాబా ఉన్నారు నీతోనే ఉన్నాను అని చెప్పి నువ్వు నమ్ము ఎప్పుడైతే ఆ నమ్మకాన్ని నువ్వు బలపరుచుకుంటావో సదా నీ వెంటే ఉండి నిన్ను రక్షిస్తూ ఉంటాను తల్లి ఎప్పుడూ మంచిగా జరగాలంటే నమ్మకంతో ఉండు ధైర్యంగా ఉండు అన్నిటినీ నేను సరిచేస్తానమ్మా నమ్మకం ఎట్టి పరిస్థితుల్లో వదలకు బిడ్డా నీ సాయి తండ్రి ఎలా వేలగా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా సర్వే జనా సుఖినో భవంతు జై సాయిరాం